WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మందికి ప్రతిసారి ఏ పని మొదలుపెట్టినా ఎక్కువగా ఆటంకాలు కానీ ఏదో ఒకటి అడ్డుపడి ఆ పని అయితే అసలు అవ్వదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించినా అలాగే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగాలంటే ఏదైనా పరిహారం చెప్పండి.
నిజంగా నాన్న
ధర్మబద్ధమైనవే
అంటే ఒకటి నాన్న, ప్రతి ఒక్కళ్ళకి మనోభీష్టం అనేది ఒకటి ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇక్కడ మనోభీష్టాలు రకరకాలు ఉంటాయి. ఎలా ఉంటాయంటే నాన్న, మనో అభీష్టం అనేటువంటిది ఇప్పటికీ ఏదైతే నా మనసులో ఉందో అదే. ఇప్పుడు నాకు జామ పండు తినాలని ఉంది, అదే మనోభీష్టం. దానికోసం ఈ మంత్రం అక్కర్లా, కొనుక్కుంటే సరిపోతుంది. కానీ ఏదైతే ఒక పని అనుకుంటున్నామో ఆ పని ద్వారా మన జీవితం కావచ్చు, మన జీవితం లైఫ్ సెటిల్మెంట్ కావచ్చు, లేదా జీవితంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రకాల సమస్యలు తొలగిపోవడం కావచ్చు, లేదు ఐశ్వర్య ప్రాప్తి కావచ్చు, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కావడానికి ప్రతినిత్యం మనం ఒక పని అనుకొని వెళ్తూ ఉంటాం. ఈ పనులు అవ్వాలి అంటే ప్రతినిత్యం కూడాను ఒక మంత్రం అనుకొని ఇంట్లోంచి బయటికి వెళ్తే తప్పనిసరిగా అవుతుంది అనుకునేటువంటి కొన్ని మంత్రాలు ఉంటాయి. వాటిని అసాధ్య సాధక మంత్రాలు అంటారు. వాటిని అంటే ఇంపాసిబుల్ కూడా పాసిబులే, అది ఇంకెక్కడ ఇది లేదు, నథింగ్ అనేటువంటి మాట నథింగ్ అనమాట.
పాసిబుల్.
సో ఇలాంటివి నిజంగా నేను చాలా బాగా నమ్ముతాను. నేను ప్రతినిత్యం బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని శ్లోకాలు మనసులో స్మరణ చేసుకుంటూ వెళ్తుంటాను. ఈ స్మరణ చేసుకునేటువంటి మంత్రాలు ఇవి కావచ్చు, ఇవన్నీ చాలామందికి తెలిసినవి కావచ్చు. కానీ నిజంగా నాకు చెప్పాలంటే కొంతమంది మహానుభావుల వల్ల నాకు ఈ అలవాటు అయింది. మాకు అంతమంది కూడా మనం చెప్పుకున్నాం, ముప్పూరు సింహాచల శాస్త్రి గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు, మా అన్నయ్య గారు. ఆయనతో నేను 4-5 సార్లు ప్రయాణం చేశాను. చేసేటప్పుడు నా చిన్నప్పుడు చేసేటప్పుడు ఆయన కొన్ని కొన్ని శ్లోకాలు చదువుకునేవారు. ఈ శ్లోకాలు చదువుకుంటుంటే ఇవి ఎందుకు చదువుతారు అనగారు అనేవాడు. అప్పట్లో నాకు పెద్దగా తెలిసేది కాదు. అంటే కార్యసిద్ధిరా, అనుకున్న పనులు తొందరగా పూర్తవుతాయి నాన్న, మనం ఏ పని కోసం వెళ్తున్నామో ఆ పని పూర్తవుతుందిరా, అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎంత మొండి వాళ్ళు కూడా మనకు తొందరగా పని పూర్తి చేసి పెట్టేటువంటి పరిస్థితిలో ఉంటుంది, అలాంటి ఇవి ఉంటాయిరా అని చెప్తే అప్పుడు ఆయన దగ్గర కొన్ని కొన్ని శ్లోకాలు నేర్చుకున్నాను. అలా మా గురువు గారు, మా తాతయ్య గారు వ్యాకరణ రమణయ్య గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన కొన్ని కొన్ని శ్లోకాలు చెప్పారు. ఆ తర్వాత నా స్వానుభవంలో కొన్ని కొన్ని శ్లోకాలు నేను చూసి ఓకే వీటి అర్థం ఇది కాబట్టి తప్పనిసరిగా పని అవుతుంది అని చెప్పి చెప్పుకోవడానికి కొన్ని కొన్ని మంత్రాలు తీసుకున్నాను నేను. మంత్రాలు కూడా జస్ట్ శ్లోకమేనా అన్న, ఆ శ్లోకం చదువుకొని వెళ్తే తప్పనిసరిగా పనులు అయినాయి. నాకు ఎక్కడా కాలేదు ఇంతవరకు, అవ్వకుండా నేను వెనక్కి వచ్చిన రోజులైతే ఇంతవరకు ఎప్పుడూ లేదు.
అలాంటి పరిస్థితి ఎలాంటి మంత్రాల్లో ఉంటుందంటే వాటిల్లో కొన్ని ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి శ్లోకాలు కొన్ని ఉంటాయి. అట్లాగే మనకి ఈ లక్ష్మీదేవి శ్లోకాలు కొన్ని ఉంటాయి. జనరల్గా ప్రతి ఒక్కరూ చదువుకునేటువంటి శ్లోకాలు కొన్ని ఉంటాయి. వీటిలో నేను ఒకటే కాదు, రెండు మూడు ఇప్పుడు మనం చెప్పుకుందాం తప్పనిసరిగా. ఈ శ్లోకం చాలామందికి తెలిసే ఉంటుంది. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. మంత్రం శ్లోకంలో ఎంత మంచి అర్థం ఉందో చూడండి. అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యమైనటువంటి పనులు కూడా సాధించేటువంటి ఓ స్వామి. అసాధ్యం తవ కిం వద, అసాధ్యమైనటువంటిది నీకు లేదు అసలు. రామదూత కృపాసింధో, నువ్వు రామదూతవి, నీకు నమస్కరిస్తున్నా. మత్కార్యం సాధయ ప్రభో, నా పనిని చేసి పెట్టు, పూర్తి చేసి పెట్టు. ఈ శ్లోకాన్ని చదువుకొని ఆంజనేయ స్వామి వారిని ఒక్కసారి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని వెళ్ళండి, రాముల వారిని, ఆంజనేయ స్వామి వారిని. ఇది కొన్ని రోజులు అలవాటైపోయిన తర్వాత ఎలాంటి పని అయినా పెద్ద కష్టతరంగా ఉండదు, అంత ఇదిగా ఉంటుంది. అలాగే ఇంకొక శ్లోకం కూడా ఉంటుంది నాన్న. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. హృదయంలో విష్ణుమూర్తిని స్మరిస్తే చాలు, లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ. పరాభవ, ఎవరైతే శత్రువులు నా గురించి చెడు అనుకుంటున్నారో, చెడు చేస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా ఆగిపోవాలి, నా పనులు పూర్తి కావాలి. దేని ద్వారా? హృదయస్థో జనార్దన, మనస్సులో నారాయణ స్మరణ చేస్తే చాలు అవుతుంది అంటాడు. ఈ శ్లోకాన్ని చదువుకొని వెళ్ళినా తప్పనిసరిగా పనులు అవుతాయి నాన్న. అంటే ఇది ఒక సంపుటి అని చెప్తాను నేను. ఈ శ్లోకాలు ఒకటే కాదు, ఈ మొత్తం చదువుకున్నా చదువుకోవచ్చు. ఇది మాకు అంత అవకాశం లేదు గురువుగారు, ఈ ఒక్క శ్లోకమే చదువుకుంటాం, చదువుకుని వెళ్ళండి. ముఖ్యంగా ఏదైనా తరచుగా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా మనం వెళ్తున్న ఒకే కారుకి 10 సార్లు 15 సార్లు జరుగుతూ ఉంటాయి కదా. అందుకని మనం వాహన పూజ కూడా ఏ గుళ్ళో చేయిస్తాం? ఆంజనేయ స్వామి వారికే చేస్తాం కదా. ప్రయాణం చేసేటప్పుడు కూడా 12 నామాలు ఉంటాయి నాన్న. ఈ 12 నామాలు చదువుకున్న చోట ఎక్కడా ఒక్క ప్రమాదం జరగదు అనేది మాత్రం ఘంటాపథంగా చెప్పగలుగుతా. నాకు ఒక్కసారి ఇవన్నీ ఏమీ లేకుండా మామూలుగా ఏదో హడావుడిగా వెళ్ళిపోయాను, చిన్న ప్రమాదం జరిగింది. అంతకుముందు చదువుకొని వెళ్ళేవాడిని, ఏ రకమైనటువంటి ప్రమాదం ఉండేది కాదు. కాబట్టి ఇది నా సొంత అనుభవంతో కూడా చెబుతున్నాను. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల రామేష్ఠ ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమ ఉద్ధితిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఇది విజయ మంత్రము, సర్వ కష్ట నివారణ మంత్రం కూడా చెప్పుకోవచ్చు ఈ మంత్రాన్ని. అలాగే ఇంకొక శ్లోకం కూడా ఇటీవల కాలంలో నేను ఇది చేస్తున్నటువంటి సాధన చేస్తున్నటువంటి శ్లోకం ఒకటి ఉంది. నిజంగా చేస్తున్నటువంటి శ్లోకం ఇప్పటికీ చాలా బాగుంది నిజంగా.
మీరు సాధన చేస్తున్నారా ఇప్పటికీ?
అది కూడా ఓం నమో భగవతే రక్షోఘ్న విషాదాయ సర్వ విఘ్నాన్ నివారయ నివారయ స్వాహ మంత్రం.
మాకు చెప్పండి అయితే, చెప్పాలి. దేని గురించి గురుగారు మంత్రం?
ఇది నాన్న సకల విఘ్నాలు నివారణ కలుగు చేస్తుంది. ఇంకొకసారి మంత్రం కూడా, ఓం నమో భగవతే రక్షోఘ్న నిషాదాయ సర్వ విఘ్నాన్ నివారయ నివారయ స్వాహ. ఇది విఘ్నేశ్వర మంత్రం. ఒక్కసారి కనుక మనం అనుకొని వెళ్తే ఎలాంటి విషమ పరిస్థితులైనా సరే మనకి సానుకూలంగా మారుతూ, అవతల వ్యక్తి ఎంత కఠినాత్ముడైనా సరే మనం వెళ్ళేసరికి మన కోసం ఎదురు చూస్తున్నాడా అనుకునేంత స్థాయి వరకు తీసుకొచ్చేంత మంచి అభీష్ట సిద్ధి కలిగి చేసేటువంటి మంత్రం ఇది. ఈ 4 మంత్రాల్లో ఏ రకమైనటువంటి మంత్రమైనా చేసుకోవచ్చు, లేదు అవకాశం ఉంటే 4 శ్లోకాలు చేసుకోవచ్చు. మనకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి, మనం నమ్ముకునేటువంటి దైవాన్ని బట్టి ఎక్కువగా ఈ శ్లోకాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే తప్పనిసరిగా మనోభీష్టం అనేటువంటిది నెరవేరుతుంది, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి.
సకల కార్యసిద్ధి. మంచి మంత్రాలు చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో Sudheer sharma ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా మీరు నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.